హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? నేను మీ Maheshwari. ఇప్పుడైతే నేను ఇక్కడే ఉండేదాన్ని ఆశ్రమంలో. అప్పుడు ఇది జయమ్మ రూమ్ అన్నమాట. ఇప్పుడు జయమ్మ రూమ్లోకి వెళ్తున్నాం మనం. ఓం నమ శివాయ అమ్మ, ఓం నమ శివాయ. బాగున్నారమ్మా?
బాగున్నా. ఏ చూపించిన మందు
ఏపిచ్చిన.
తిన్నారా మరి అన్నం?
తినలే ఇంకా.
అయ్యా బొట్టు పెట్టిందా? ఈ పాపల కంటే
బొట్టు పెట్టిండు, బొట్టు పెట్టిండు. పున్నంకు గురు పున్నంకు రండ్రి అంటున్నాడు అయ్యా. గురు పున్నంకు రండ్రి అమ్మ, అమ్మకి చెప్పు, గురు పున్నంకు రమ్మ, అమ్మ నువ్వు ఇద్దరు రండి అని అంటున్నాడు.
మమ్మీ తీస్తుంది మమ్మీ.
ఓం నమ శివాయ.
స్కూల్ పోతున్నా ఈ పాపలు?
వీళ్ళిద్దరు పోతుర్రు, వీడు ఇంకా పోతలే.
ఏ గీ పొరగాడు మొన్న పుట్టి ఎన్నొద్దు
రెండున్నర.
రెండున్నరకే తోలేస్తారా? ఐదేళ్ళు
ఇప్పుడైతే నాలుగేళ్ల దాకా తీసుకుంటలేరు. వీళ్ళిద్దరు మూడేళ్ళకి పోయిండ్రు స్కూల్కి. కానీ.
లేదండి.